36వ వార్డు పరిధిలోని ప్రజలు వ్యక్తిగత సమాచార విషయంలో జాగ్రత్త వహించాలని, అప్రమత్తంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని నంద్యాల ప్రజా చైతన్య వేదిక కన్వీనర్ డేరంగుల చంద్రశేఖర్ స్థానిక సచివాలయం అడ్మిన్కు వినతి పత్రం అందించడం జరిగింది.
ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ 36వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి అని చెప్పుకుంటున్న మారుతి ప్రసాద్ మీద పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి అతనిని జైలుకు తరలించారని తెలిపాడు. ఇలాంటి మోసగాడు 36వ వార్డులో టీడీపీ పార్టీ సంక్షేమ పథకాల పేరుతో ఇంటింటికి తిరుగుతూ ప్రజల ఆధార్ కార్డుల జిరాక్స్ కాపీలు తీసుకోవడంతో పాటు తమ వ్యక్తిగత సమాచారాన్ని కూడా సేకరిస్తున్నాడని తెలియజేస్తున్నామన్నారు. గతంలో చేసిన పలు మోసాలను ఈ సందర్భంగా వెల్లడించారు. కనుక వార్డులో ప్రజలు వ్యక్తిగత సమాచారం విషయంలో అప్రమత్తంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని వార్డు సచివాలయ అడ్మిన్ను కోరుతున్నామన్నారు.
అందరికీ నమస్కారం. నాకు న్యాయస్థానం మీద గౌరవం, నమ్మకం ఉన్నాయి. అలాగే పోలీసు వారి ఆదేశానుసారం నేను మాట్లాడే మాటల్లో అసభ్య పదజాలం వాడకుండా నేను మీకు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. ఈరోజు 36వ వార్డులో సచివాలయ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ జయవర్ధన్ రెడ్డి గారిని కలిసి 36వ టీడీపీ ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్న మారుతి ప్రసాద్ ఒక 420 అని, గతంలో కాసయ్య అనే వ్యక్తి 2012లో మరణిస్తే 2017లో అతని పేరు మీద ఉన్న స్థలాన్ని అతని ఆధార్ కార్డులో ఉన్న ఫోటోను మార్చి మారుతి ప్రసాద్ దొంగ రిజిస్టర్ చేసుకొని అమ్ముకున్నాడు. అందుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ, కంప్లైంట్ కాపీని జయవర్ధన్ రెడ్డి గారికి చూపించి అతన్ని చేస్తున్న ఘరానా మోసం తెలియజేయడం జరిగింది. అలాంటి వ్యక్తి ఇప్పుడు 36వ వార్డులో టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటూ సంక్షేమ పథకాల పేరుతో వార్డులో ప్రజల దగ్గరికి ఇంటింటికి తిరుగుతూ ప్రజల ఆధార్ కార్డుల జిరాక్స్ కాపీలని సేకరిస్తూ అలాగే వాళ్ళ వ్యక్తిగత సమాచారాన్ని కూడా తెలుసుకుంటున్నాడని తెలియజేయడం జరిగింది. వార్డులో ప్రజలు వ్యక్తిగత సమాచార విషయంలో అప్రమత్తంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని జయవర్ధన్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రం అందించడం జరిగింది. అలాగే వార్డులో ప్రజలకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఎఫ్ఐఆర్ కాపీని, కంప్లైంట్ కాపీని వార్డు సచివాలయంలో అందుబాటులో ఉంచానని మీకు తెలియజేస్తున్నాను. నేను 420 మారుతి ప్రసాద్ మీద చేసిన ఆరోపణలను ఆధారాలతో సహా నిరూపించడానికి ఎప్పుడైనా ఎక్కడైనా సిద్ధంగా ఉన్నాను. గతంలో ప్రజా సమస్యల మీద ఎన్నో పోరాటాలు, సేవా కార్యక్రమాలు చేసిన నా మీద, క్రియేటివ్ సర్వీస్ సొసైటీ మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తే మిమ్మల్ని ఎలా వదులుతానని అనుకుంటున్నారు. నాకు న్యాయం జరిగేంత వరకు ఈ అంశాన్ని ఎందాకైనా పోరాడతానని మీకు తెలియజేస్తున్నాను. నేను పోరాటం చేస్తే ఎలా ఉంటుందో మీకు తెలియాలంటే, గతంలో రోడ్ల విస్తరణ పనులు చేపట్టకపోవడం వల్ల ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిసి 2010లో రోడ్ల విస్తరణ పనులు చేపట్టాలని కోరుతూ అనేక ధర్నాలు, ర్యాలీలు చేస్తున్నప్పుడు ఇది చాలా సవాళ్ళతో కూడుకున్న అంశమని, ఈ అంశాన్ని వదిలేసి సేవా కార్యక్రమాల మీద దృష్టి పెట్టాలని ఎంతోమంది చెప్పినా ప్రజలకు న్యాయం జరగాలని, ప్రజలు పడుతున్న ఇబ్బందులను తెలిసి 2016లో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న స్థలంలో 25 రోజులు రిలే నిరాహార దీక్షలు చేసి ఆఖరి రోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశాన్ని విద్యార్థులతో, ప్రజా సంఘాలతో కలిసి అడ్డుకొని చైర్మన్ దేశం సులోచన గారికి వినతి పత్రం అందించి పోరాటం చేశానే కానీ ఎప్పుడు ఎక్కడ వెనకడుగు వేయలేదు. అలాగే సెప్టెంబర్ 1వ తేదీ మీకు 2 వారాల సమయం ఇచ్చి ప్రజాక్షేత్రం ఏర్పాటు చేస్తానని అక్కడికి వచ్చి నా మీద చేసిన ఆరోపణలు నిరూపించాలని చెబితే మీ దగ్గర ఆధారాలు లేక, అక్కడికి వచ్చే దమ్ము లేక పిల్లబచ్చాగాడైన నీ తమ్మునితో నాపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయించి ఈ అంశాన్ని పక్కదోవ పట్టించాలని నీ చెత్త ఆలోచనలు నాకు తెలిసాయి కాబట్టి మీ పిల్లగచ్చాగాని వ్యాఖ్యలపై నేను సమన్వయం పాటిస్తున్నాను. ఇప్పుడు కూడా మీకు ఛాలెంజ్ విసురుతున్నా. ఎక్కడో ఉండి మీసాలు తిప్పినంత మాత్రాన మీరు మగాళ్ళు అనుకుంటే ఎలా? మీరు నాపై చేస్తున్న ఆరోపణలు ఎంత కామెడీగా ఉన్నాయంటే, ఈ నెల 4వ తేదీ మా ఇంటి కింద పెట్టిన నా పల్సర్ బైక్ను ఎవరో ఎత్తుకెళ్లారు. స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాను. నా దగ్గర ఎలాంటి ఆధారాలు లేకుండా నా బైక్ను మీరు ఎత్తుకెళ్లారని చెబితే ఎంత కామెడీగా ఉంటుందో, అలాగే మీరు నాపై చేస్తున్న ఆరోపణలు వింటుంటే నాకు అంతకన్నా కామెడీగా ఉంది. నంద్యాల పట్టణంలో రోడ్ల విస్తరణ పనులు చేపట్టాలని కోరుతూ చైర్మన్ దేశం సులోచన గారికి వినతి పత్రం అందిస్తున్న ఫోటో, సమావేశానికి వెళుతున్న చైర్పర్సన్ కారును అడ్డుకుంటున్న ఫోటో, అలాగే రిలే నిరాహార తీసిన ఫోటోలు ఇందులో ఉన్నాయని మీకు తెలియజేస్తున్నాను. అలాగే 420 మారుతి ప్రసాద్ గతంలో ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నాడని ఒక బాధితుడు నాతో చెప్పాడు. వీళ్ళకే ఉద్యోగాలు లేవు, ఇంకా వీళ్ళు మీకేమి ఇప్పిస్తారు? కనుక ప్రజలు, విద్యార్థులు వీళ్ళ మాయమాటలు నమ్మి మోసపోద్దని మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటివరకు వీళ్ళ గురించి చెప్పింది కొన్ని అంశాలే. ఎదురెదురుగా కూర్చున్నప్పుడు వీళ్ళ మొత్తం బండారం బయట పెడతానని మీకు నేను తెలియజేస్తున్నాను. ముందు మీ వెధ బిల్డప్లు మాని నా మీద చేసిన ఆరోపణలు నిరూపించాలని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. లేని ఎడల నాకు బహిరంగ క్షమాపణ చెప్పి లెంపలేసుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. నాకు న్యాయం జరిగేంత వరకు ఈ అంశాన్ని వదిలే ప్రసక్తే లేదని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.